తెలివైన మూడు పనులు చేశాడు మొట్టమొదటిది సమస్య వచ్చినప్పుడు దాని విషయంలో కృంగిపోవటం కానీ కుమిలిపోవటం కానీ దుఃఖముఖంగా ఉండటం కానీ ఆందోళన చెందటం కానీ భయపడటం కానీ మైండ్ బ్లాక్ అయిపోయిన వాళ్ళగా గందరగోళం అయిపోవటం కానీ చేయలేదు రెండవది మొదటిది ఇలా చేయలేదు రెండవది సమస్యను తీసుకొని దీనికి పరిష్కారం ఎక్కడుందో ఆలోచించాడు సమస్యకు భయపడలేదు కానీ పరిష్కారం ఏంటి అనేది ఆలోచించాడు మూడవది పరిష్కరించగల దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సముఖంలో ఆ సమస్యను పెట్టి దేవుని కార్యం కొరకు ఓపికతో నిరీక్షించాడు మూడవది సమస్యకు భయపడలేదు మొదటిది సమస్యకు పరిష్కారం ఎక్కడుందో యోచించటం రెండవదైతే సమస్యను పరిష్కరించగల దేవుని ఆశ్రయించి తన సమస్యను వ్రాత మూలంగా శత్రువే ఇచ్చాడు కదా ఏకంగా అదే తీసుకెళ్ళి దేవుని సముఖంలో ఉంచి దీని విషయంలో ఒక స్పష్టమైన జవాబును దయచేయమని దేవుని ముందు సాగిలో పడ్డాడు ఒక మనిషి ఎప్పుడైతే నేను బలహీనుణ్ణి అని ఒప్పుకొని నాకు బలము ఇచ్చి జయమిచ్చే దేవుడవు నీవు నా పక్షంలో యుద్ధం చేసే దేవుడవు నీవు నాకున్న ఈ కొద్దిపాటి బలంతో నేను వెళ్ళి ఇసుక రేణువుల వంటి ఆ సైన్యాన్ని జయించటం అసంభవం గనుక అంతకి అంత సైన్యం ఉన్నా కూడా నీవు కదిలితే ఎవడైనా అవుటే గనక దేవ నువ్వు కదులు అని దేవునికి బాధ్యత నప్పజెప్పి ఆయన సన్నిధిని సాగిలబడటం ఆయన దగ్గర గోజాడటం పెనుగులాట ముందు చూశారు ఇది విశ్వాసం కలిగిన వాడు చేసే తెలివైన పని మూడు సంగతులు ఈరోజు మనం నేర్చుకుందాం మొట్టమొదటిది సమస్యను మనకు అనుమతించినప్పుడు దేవుడు అసలు ఏ కారణం చేత అనుమతిస్తున్నాడు ఏ కారణం చేత అనుమతిస్తున్నాడు అంటే మనకు సమస్య ఏర్పడటానికి రకరకాల కారణాలు ఉంటాయి మొట్టమొదటిది మనం క్రమంగా నడుచుకోకపోతే మనల్ని క్రమశిక్షణలోకి తీసుకొని రావటానికి కొన్నిసార్లు శ్రమల్ని దేవుడు అనుమతించినట్టు బైబిల్లో ఉంది రెండవది మనం క్రమంగా నడుచుకుంటున్న మన విశ్వాసాన్ని మన నమ్మకత్వాన్ని మన నిజాయితీని యథార్థతని పరీక్ష చేసుకోవడానికి కొన్నిసార్లు ఏ తప్పు చెయ్యకపోయినా నీతిమంతులకు కలుగుతుంది ఎందుకు అంటే పరీక్ష కోసం పరీక్ష ఎందుకు పైమేటెక్కించడానికి ఆశీర్వాదాన్ని అధికం చేయటానికి రెండు మూడవది మనకు తెలియకుండానే మనలో ఒక విధమైన అహం పెరిగిపోతుంటుంది మనకన్ని పరిస్థితులు సజావుగా సాగిపోతూ ఉంటే ఒక విధమైన అహంలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం అందరికంటే నా లైఫ్ బాగుంది అంటే అందరికంటే నేను బాగా ఉన్నాను నేను మంచి ప్రవర్తన కలిగి ఉన్నాను కొంతమంది చూడండి కష్టాలు పడే వాళ్ళని చూసి మంచోళ్ళు అయితే ఆ కర్మ ఎందుకు పట్టింది మంచోళ్ళు అయితే అలాగే ఎందుకు తయారవుతారు ఏదో ఉంటుంది తేడా అందుకే ఆ గతి పట్టింది అని వీళ్ళు జడ్జ్మెంట్ ఇస్తూ ఉంటారు వాళ్ళు అలా ఎందుకు అయ్యారు వీళ్ళు ఇలా ఎందుకు అయ్యారు అంటే వీళ్ళు మంచోళ్ళు కాదు కాబట్టి అలా అయ్యారు సో నేను బాగున్నానంటే ఎందుకు ఇలాగున్నానంటే నేను మంచోడిని కాబట్టి నేను బాగున్నాను వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి వాళ్ళు అక్కచాట్లో పడుతున్నారు వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి బాధలు పడుతున్నారు అంటే ఇతడు తనను గూర్చి తను చెప్పకనే చెప్తున్నాడు నేను మంచోడిని కాబట్టి నాకు బాధలు లేవని సో తనను గూర్చి తను గొప్పగా ఊహించుకొని అతిశయించే ప్రమాదం కొంతమందిలో ఉంటుంది ఏ బాధ లేకపోతే అందుకని అందరితో పాటు నువ్వు కూడా నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగొగొట్టుటకు నా శరీరంలో ఒక బలహీనత సాతాని యొక్క దోతగా ఉంచబడి ఉంది ఇది పౌలు మహనీయుడు కొరిధీకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చెప్పిన మాట వరాన్ని బట్టి కావచ్చు ఫలాన్ని బట్టి కావచ్చు ఆత్మీయతను బట్టి కావచ్చు పరిశుద్ధతను బట్టి కావచ్చు జ్ఞానాన్ని బట్టి కావచ్చు దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి కావచ్చు దేన్ని బట్టి అయినా సరే అతిశయించే ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అగచాట్లు కాపా చెప్తాడు దేవుడు నేను చెప్పాల వాక్యమే మూడు మొదటిది చెప్పాను బుద్ధిహీనతలకు బుద్ధిహీనమైన క్రియలు చేసిన దానికి చెంప పెట్టులాగా తన్నులు పడతాయి ఇది కూడా లేఖనమే పనికి మళ్ళీ పనులు చేసుకుంటారు జిలాక్ పనులు బ్లంటు భాషలో చెప్పాలంటే ఏం పనులు జిలాగు పనులు చేస్తుంటారు వద్దురా అట్లా చేయొద్దు చేయొద్దు అని దేవుడు చెప్తుంటాడు కానీ అట్లనే చేస్తుంటారు తన్ను పడిద్ది ఆ తన్ను పడే పద్ధతినే శ్రమ ఏదో రూపంలో ఒకటి రెండవది పైమేట్ ఎక్కటానికి టెస్ట్గా మూడవది గర్విష్ఠులం కాకుండా ఇతరులతో పోల్చుకొని నేను లైఫ్ నా లైఫ్ బాగుంది కనుక నేను మంచోని అనుకొనకుంటున్నట్లు ఇప్పుడు నాలుగవది దేవుడు ఒకటి చెప్తుంటే భక్తుడు ఇంకొకటి చేస్తున్నాడు అనుకో దిస్ ఈజ్ పెడద్రం దేవుని స్తోత్రం ఏంటిది పెడద్రం దేవుడు ఒకటి చెప్తుంటే భక్తుడు ఇంకొకటి చేస్తుంటాడు దీనికి లోకాలో చెప్పాడు తన యజమానుని చిత్తం ఎరిగి ఉండి అలాగు చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులును దేవుడు నిన్న ఒక పని చెప్పినప్పుడు నీకు ఒక పని చెప్పినప్పుడు ఆయన ఏం చెబుతున్నాడో నువ్వు దాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి లూకాసు వార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడో వచ్చిన తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులును తెలియకే చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును తెలిసి తెలియని అమాయకత్వంలో ఉంటే కొద్దిగా ఎగ్జామ్షన్ ఉంటుంది స్పష్టంగా తెలిసి కూడా పిచ్చి చేసి దేవుడు ఒకటి చెప్తే కాదులే బ్రభాని దేవుడికి ఎదురొచ్చి వ్యతిరేకంగా అడుగులు లేస్తే డౌట్ లేదు సరిగ్గా పడతాయి తనులు దేవునికి మహిమ సో అనేకమైన దెబ్బలు అన్నాడు అంటే ఒక టైపు కాదనమాట ఎట్లా అంటే ఒక అడుగు కూడా ముందుకు సాగలేనంతగా సుడిగుండంలో చిక్కుపోయిన పడవలాగా అక్కడే తిరుగుతూ ఉంటాం ఒకటి పోతే ఒకటి ఒకటి పోతే ఒకటి ఒకటి పోతే ఇదేం చెప్పాలి లేఖనం చెప్పింది తన యజమానుని చిత్తం మరిగి ఉండి అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు తగ్గులో నువ్వు అని ఐదవది తెలిసి తెలిసి కొన్ని విషయాల్లో మూర్ఖంగా తప్పులు చేసి తెలిసి తెలిసి పాపాలు చేసి తెచ్చుకునే శాపాలు కొన్ని ఉంటాయి దేవుడు చెప్తానే ఉంటాడు లేఖనంలో చెప్పాడు పాపం వల్ల వచ్చు జీతం మరణం దాన్ని ఎంత అసహించుకుంటే అంత మంచిది నీకని కానీ శరీరంలో ఈ పాప బీజం ఉంది పాపం కొరకైన ఆకర్షణ ఉంది దీనిలో ఇప్పుడు దాంతో పోరాడి దాన్ని కంట్రోల్లో పెట్టడమే మన ముందున్న గొప్ప యుద్ధం నీకు సైతాంతో కాదు లోకంతో కాదు మిగిలిన వెళ్తే ఫస్ట్ నీ అసలు యుద్ధం నీ బాడీతోనే ఉంది నీ శరీరంతోనే ఉంది దాంతోనే నువ్వు నేను మనం పోరాడాలి దాన్ని కంట్రోల్లో పెట్టాలి అదే మన పోరాటం అవిశ్వాసంలోకి నెట్టేయటానికి కానీ విశ్వాసులు కాకుండా అవిశ్వాసులు చేసే పనుల్లోకి నెట్టేయటానికి కానీ సాతానుకు సహకరించేటువంటి కార్యకలాపాలు కానీ చేయడానికి శరీరము సైతానుకు సపోర్ట్ చేస్తుంది మన బాడీయే ఇప్పుడు మన ఇంటి వాళ్ళందరూ కట్టుగా ఉండి జాగ్రత్తగా ఉంటే బయటోడు ఎందుకు వస్తాడు ఒకసారి చెప్పండి మీరు ఇంట్లో ఉన్న ముగ్గురు కంట్రోల్లో ఉంటే బయటవాడు వస్తాడా బయటోడు వచ్చి పెత్తనం చేస్తున్నాడంటే ఇంట్లో ఉన్న ముగ్గురులో ఎవడో సంధించాడని అర్థం స్తోత్రం ఇప్పుడు మనం ముగ్గురు అనుకోండి ప్రాణం ఆత్మ శరీరం బయటోడు సైతాన్ని అనుకోండి ప్రాణం ఆత్మ కంట్రోల్లో ఉన్న ఈ శరీరం అనేవాడు సపోర్ట్ చేశాడు అనుకో బయటోడికి వాడు ఎంటర్ అవుతాడు శరీరం అనేవాడిని కానీ మనం నియంత్రణలో పెట్టగలిగితే బయటోడు ఎంటర్ అయి మనల్ని జయించే అవకాశమే లేదు కానీ ఏం చేద్దాం తాళ్ళు వదిలేసిన పశువులాగా ఈ శరీరం సన్నిధిలో ఉన్నప్పుడు ఏదో కాసేపు కంట్రోల్లో ఉంటుంది కానీ బయటికి వెళ్ళిన తర్వాత తాడు వదిలేసిన పశువు తిరుగుతూ ఉంటుంది అట్లాగా మిడిసి పడుతూ ఉంటుంది విర్ర వీగుతూ ఉంటుంది దీన్ని పైచ్యం వ్యవహారం ఇక అది వర్ణించలేములే దాన్ని అధిగమించడానికే నీవు పోరాడాల్సి ఉంది దాన్ని నిరంతరం ఆకర్షించి దేవునికి ఇష్టం లేని పనులు నీ ద్వారా చేయించడానికి సైతాన్ని ఎప్పటికప్పుడు నీ శరీరాన్ని రేపుతూ ఉంటాడు తరచు నిన్ను పడేస్తూ ఉంటాడు కృంగదీస్తూ ఉంటాడు అందుకే ఈ యుద్ధమైనా ఏ యుద్ధమైనా జయం నీకు చేత కాదు నీ పక్షాన దేవుడు పూనుకుంటేనే నీకు జయం ఈ శరీర ఆకర్షణలకు లోనైపోయి పాపాలు చేసి దాని ఫలితం తెచ్చుకునే వాళ్ళు కూడా బైబిల్లో ఉన్నారు చాలాసార్లు చెప్పాను మళ్ళీ గుర్తు చేస్తా యోహాన్సు వార్త ఐదు అధ్యాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడ్డచోటనే ఉండి కదలకుండా పడిపోయి ఉన్న జబ్బుతో బాధపడుతున్న వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఏసయ్య వచ్చి స్వస్థపరిచి నీ పరుపెత్తుకొని లేచి నడువు అని నడిపించి ఆయన పక్కకెళ్ళిపోతాడు తర్వాత వాడు ఎక్కడున్నాడో గమనిస్తాడు ఒక వ్యక్తిని బంధకాల్లోంచి విడిపించటమే కాదు ఏసై చేసే పని బంధకాల్లోంచి విడుదల పొందినవాడు విడుదల పొందిన తర్వాత ఏడ తిరుగుతున్నాడో కూడా చూస్తాడు బంధకాల్లో ఉన్నవాడు బంధకాల్లో నుంచి ఆయన కృప ద్వారా విడుదల పొందిన తర్వాత తను ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కూడా ప్రభువు పట్టించుకుంటాడు ఇది బైబిల్లో ఉంది యోహాన్సు వార్త తొమ్మిదిలో పుట్టినది మొదలుకొని గ్రుడ్డివాడైన మనుషుని కళ్ళు ఊసి బురద చేసి ఆ బురదను వాడిని కళ్ళకు రాసి శిలోయమను కోనేట్లో కడుక్కో అని చెప్పి ఆ కళ్ళు కడుక్కొని వాడు చూపొందిన తర్వాత వాడు మళ్ళా ఏసై ఉన్న ప్రదేశానికి వస్తే ఆయన ఉండడు తర్వాత వాడు అనుకుంటాడు నా కళ్ళు ఇచ్చింది ఆయన చూడలేకపోయాను నా కళ్ళు ఇచ్చింది ఆయన చూడలేకపోయాను అని బాధపడతా ఉంటే కొంత సమయానికి మళ్ళా అతడు ఎక్కడున్నాడో అక్కడికి ఏసయ్య వస్తాడు వచ్చి నీ కళ్ళు బాగు చేసిన నువ్వు చూసావా అని అంటే ఎరగనయా అంటాడు నీ ఎదుట నిలిచి ఉన్నవాడు ఆయన అంటాడు ఆయనకు ఉంది అలవాటు నిన్ను నన్ను బంధకాల్లోంచి విడిపించడమే కదా విడుదల పొందిన మనం ఏం చేస్తున్నామో కనిపెడతాడు అది వ్యవహాన్సు అత తొమ్మిదిలో ఉంది ఐదులో ఉంది ఇక్కడ ఏముంటుంది తెలుసా ముప్పై ఎనిమిది సంవత్సరాల జబ్బుతో బాధపడుతున్నావా బాగు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి తర్వాత అసలు అడు ఏం చేస్తున్నాడో కనిపెడదామని మళ్ళీ వస్తాడు అతడు దేవాలయంలో ఉండుట యేసు చూచి ఇదిగో నీవు స్వస్థత పొందితివి మరి ఎక్కువ కీడు నీకు కలగకుండాన్నట్లు ఇక నువ్వు పాపము చెయ్యకంటాడు అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల జబ్బుతో అతడు బాధపడడానికి కారణము పాపము ఆ పాపం నుండి నిన్ను విడిపించే స్వస్థ ఇక మళ్ళా ఎక్కువ కీడు నీ కలగకుండా ఉండాలంటే ఇక ఆ తప్పుడు జీవితంలోకి వెళ్లకుండా జాగ్రత్త పడు అంటే బహుశా మనోడు ఒక ఇరవై ఏళ్ళ ప్రాయములో ఆ రోగం బారిన పడితే ముప్పై ఎనిమిదేళ్ళు అంటే మొత్తం మానాడికి యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చి ఉండొచ్చు ఒకవేళ ఇరవై రెండేళ్ల వయసులో ఆ జబ్బు బారిన పడితే మనోడు బాగుపడే నాటికి అరవై ఏళ్ల వయసు వచ్చి ఉండొచ్చు ఓకే ఇన్ని సంవత్సరాలు ఎందుకు బాధపడ్డాడు అంటే ఆ ఇరవై రెండు లోపే ఆడు జీవించిన జీవితంలో మరి ఎంత మిడిమేళంగా ఊరేగాడో ఎంత నడమంత్రంగా మిడిసిపడ్డాడో తెలియదు కొంతమంది అంతేలేండి అస్సలు చెప్పినాయండ్రో మహా మిడిమేళం అట్లా అట్లా ఉంటుంది కొంతమంది వ్యవహారం మొత్తానికి ఎంత వ్యవహారం చేశాడో కానీ గట్టి వ్యవహారమే చేశాడు బలమైన దెబ్బ పడింది ముప్పై ఎనిమిదేళ్ళు సంవత్స ముప్పై ఎనిమిది సంవత్సరాలు పేషెంట్ అంటే పెద్ద సీనియర్ పని కట్టుకొని ఏసుప్రభు మల్లవాన్ని దర్శించి అతడు దేవాలయంలో ఉండుట చూచి అక్కడ చెబుతున్నదిగో బాగుపడ్డావు ఇంకా ఎక్కువ కీడు కలగకుండా ఇక పాపం జోలికి పోవక జాగ్రత్తగా బతికేసాయి అన్నాడు అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అవుతుంది చేసిన పాపాలు శాపాలై పీడిస్తూ ఉంటాయి ఆ విధంగా కూడా సమస్య వస్తుంది తీర్పుగా కూడా తీర్పుగా కూడా సమస్యలు వస్తాయి తెలుసా మీకు తీర్పుగా కూడా బాధపడుతున్న వాళ్ళని చూసి ఎగతాళి చేస్తారు కొంతమంది ఎద్దేవా చేస్తారు చులకనగా మాట్లాడతారు వాళ్ళకి తీర్పుగా కూడా ఒకచాట్లు వస్తాయి దిక్కు లేని పిల్లలు ఉన్నారు వాళ్ళని తోలు నాడుతారు దిక్కులేని వాళ్ళకి కడుపు కొట్టడానికి వాళ్ళ పక్షాన్ని ఎవరు మాట్లాడే వాళ్ళు ఉండరు గనక వాళ్ళ ఆస్తి దోచుకోవడానికి వాళ్ళ పక్షాన్ని ఎవరు ఉండరు గనక వాళ్ళకి చెందిన దాన్ని పొందేసుకోవడానికి దుర్మార్గాలు పన్నుతారు కొంతమంది దరిద్రంగా వాళ్ళకి ఎంత డేంజరో తెలుసా వాళ్ళకి ఎంత ప్రమాదమో తెలుసా వాక్యం చెప్తుంది ఆ దిక్కు లేని పిల్లలకి ఏ గతి పట్టిందో వాళ్ళకి అన్యాయం చేసే వాళ్ళు కూడా అదే గతిపట్టిద్దని నిర్గమాకాండం ఇరవై రెండు ఇరవై రెండులో రాస్తుంది నా మాటలు కాదు ఎన్ని వాక్యమే ఒక విధవరాలిని చులకనగా చూసి గాయపరిచే మాటలు మాట్లాడి బాధ పెడితే ఒక విధవరాలిని భర్తను కోల్పోయిన స్త్రీని దుఃఖ పెడితే ఈ రకం ఈ రకం అని చెప్పాల ఏ విధము చేతనైనను వాళ్ళని బాధ పెట్టకుండా జాగ్రత్త పడాలన్నాడు నేను చెప్తున్నా సామాన్య మనుషులను చూసినట్టు విధవరాండలను చూడవద్దు వారి పక్షమున దేవుని హస్తముందని మర్చిపోవద్దు వెరీ డేంజర్ సామాన్యులు చూసినట్టు దిక్కు లేని వారిని కూడా చూడకూడదు తల్లిదండ్రిని కోల్పోయిన ఉంటారు కదా వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించాలి వాళ్ళు మన వల్ల బాధపడి అభ్యంతరపడి ఏడ్చారా మనకు గతి పట్టిద్ది లేదా మన పిల్లలకైనా గతి పట్టిద్ది ఎప్పుడూ అలాంటి అన్యాయం చేయకుండా జాగ్రత్త పడండి ఎదుటి వాళ్ళని తులకనగా చూసి ఎద్దేవా చేసి ఎగతాళి చేసి కొంతమంది ఉంటారు ఆమెకి ఏదో మంచి శారీ ఉంది ఓ లక్ష రూపాయలు విలువ చేసే నగలు ఒంటి మీద ఉన్న ఏదో మెడలో ఒకటి ఉంది లక్ష రెండు లక్షలది చెవులు కొన్నాయి ఒక రెండు లక్షల ఏదో చేతులు కొన్నాయి మూతులు కొన్నాయి అనుకుందాం మాతో పది లక్షల బంగారం దిగేసింది ఒక యాభై అరవై వేల రూపాయల శారీ కట్టింది సామాన్య స్థితిలో ఉన్న వాళ్ళని ఎంత చులకనగా చూస్తారో చాలా గర్వంగా ప్రవర్తిస్తారు చాలా అహంకారంగా ప్రవర్తిస్తారు మొత్తం గమనిస్తుంటాడు నీకు బాగా ఎక్కువైంది అనుకుంటాడు ఆయన ఇలాంటి మెడిసిపాటును చూసి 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 ఒక్కటే తన్ను పడిద్ది అప్పుడు చేతికి వచ్చింది అనమాట ఒంటి మీద ఉన్నవన్నీ అమ్ముకోవాల్సి వచ్చి తాకట్లు కూడా కాదు ఎగ్దాం అమ్ముకోవాల్సి వచ్చింది ఇతరులను బాధ పెట్టడం తమ ఉన్నత స్థితిని చూసుకొని తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని తేలిగ్గా ఆలోచన చేయటం లెక్క లేకుండా ప్రవర్తించటం ఇతరుల మీద గర్వంగా వ్యవహరించటం తీర్పు కారణమైతే దిక్కులేని వాళ్ళని బాధ పెట్టడం విధవరాండ్ర కడుపు కొట్టడం వాళ్ళకు దుఃఖం కలిగించటం దంత తీర్పు కారణమైతే శాపానికి కారణమైతే దేవుడు ఏర్పరిచినటువంటి అభిషిక్తుల్ని కూడా తోలనాడి మాట్లాడటం శాపానికి కారణమైద్ది అతడు ఏమనడు ఏమనడు మౌనంగా ఉంటాడు దెబ్బ కొట్టిద్ది మళ్ళీ ఈ వ్యక్తి నేను ఎవరికి అన్యాయం చేయలేదన్నా అంటాడు జారావు కదా కనీసం దైవజనుడు దైవజనురాలు తొందరపడి నేను అనగొడుతూ కొద్దిగా ఓర్చుకుందాం ఒకవేళ వాళ్ళు ఏదన్నా తప్పు చేసి ఉంటే వాళ్ళది ఏదన్నా పొరపాటు ఉంటే దేవుడే చూసుకుంటాడు దావీద్ అన్నట్టు అనుకోరు దావిదేమన్నాడు సవులు అంత దుర్మార్గం చేస్తూ ఎగ్దం దావిదును చంపటానికి తరుముతుంటే ఆ సవులుని అప్పజెప్పాడు దేవుడు దావిదికి నేను చంపాలని తరుముతున్నాడు ఇదిగో నీ శత్రువు ప్రాణం నీకు అప్పగిస్తున్నా ఏం చేస్తావో చెయ్యంటే దావీదు పక్కనున్న అభిషే అంటాడు శత్రువు చిక్కాడు నువ్వు అంటే తలదీసేస్తా అంటాడు ఏ ఇచ్చా నీకు టచ్ కూడా చేయొద్దు అతన్ని ఎహోవా అభిషేకించిన అని మనం ముట్టకూడదు యుద్ధంలో పోతాడో లేకపోతే ఇంకో రకంగా ఎఫెక్ట్ అవుతాడో పనిష్మెంట్ ఏది పొందుతాడో అతనిది దేవునిది మనకు సంబంధం లేదు ముట్టకూడదు దాన్ని పక్కకు వచ్చేస్తాడు రెండు విషయాలు అక్కడ తను ముట్టలేదు రెండవది అతను ఏం చేసినా సరే మనం సరే అంటా ఉండాలి అని కూడా అలా కొంతమందికి డౌట్ వచ్చింది మరి అవతల కొంచెం తేడాగా కనపడుతుంది కదన్నయ్య మరి అప్పుడు ఆ మాటకి వస్తే అంటే ఆ ఏం చేసినా నువ్వు అట్లనే ఉండమని అనటలా నేను దేవునికి అప్పచెప్పాయి అనుసరించి నడవటం నీ కష్టమైతే నువ్వు గౌరవంగా అనుసరించే మరో మార్గాన్ని వెతుక్కో అంతే అక్కడే కూర్చొని తిట్టుకుంటా తోలనాడుకుంటా విమర్శించుకుంటా విమర్శించుకుంటూ ఎగతాళి చేసుకుంటా ఇద్దేవా చేసుకుంటా ఉంటాం అది కూడా దరిద్రానికి కారణమే కనపడకుండా పడే దెబ్బలి జాగ్రత్త పడాల నువ్వు హెచ్చు స్థితిలో ఉంటే తగ్గు స్థాయిలో ఉన్న వాళ్ళని తేలిగ్గా ఆలోచించకూడదు నీకు మంచి జాబ్ వచ్చి ఒక స్థాయిలో ఉంటే కింది స్థాయిలో ఉన్న వాళ్ళ విషయంలో గర్వంగా ప్రవర్తించకూడదు కొంతమంది అమ్మ ఏమి ఎగస్టాల్ చేస్తారో చేస్తారు కింది స్థాయిలో ఉన్నప్పుడు అందరి అందరినీ వంగి దండాలు పెడుతున్నట్టు ఉంటారు మంచి హోదా వచ్చి ఒక మంచి గుర్తింపు వచ్చి మంచి జాబ్ వస్తే నేను ఫలానా మీరు గుర్తున్నాను ఎవరు అండి ఎవరు గుర్తురావట్లేదే ఒట్టిదే అంత నటన తెలుసు ఎంత గర్వంగా ప్రవర్తిస్తారో చాలా తేలిగ్గా మాట్లాడతారు చాలామంది వస్తుంటారు ఇట్లా చెప్పుకుంటారు నాకే నాకేం నాకేం గుర్తులేదు అనుకుంటూ వెళ్ళిపోతారు ఈ గాయం అయిపోయి అవతలి వ్యక్తి ఈ మంచి లక్షణాలు కాదు ఇది కూడా మనం దెబ్బ కారణం కారణమైద్ది నాశనమునకు ముందు గర్వం పడిపోవడానికి ముందు అహంకారం గల మనస్సు నడచుందని రాసుంది లేఖనంలో మంచి లక్షణం కాదు ఇది నువ్వు ఎంత ఎత్తుకైనా వెళ్ళు ఎక్కడి నుంచి నువ్వు ఆరంభమయ్యావో అది ఎప్పుడు మర్చిపోవద్దు నీ ప్రయాణంలో అడుగడుగున ఎవరెవరు ఏ విధంగా నీకు సహకరించారు అది ఎప్పుడు మర్చిపోవద్దు కనీసం వాళ్ళకి మేలు చేయకపోయినా కీడు చేయద్దు వాళ్ళకు నువ్వేం చేయకపోయినా నీ నీ కనుల ఎదుట వారిని తృణీకరించకుండా జాగ్రత్తపడు లేకపోతే దానికి ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సి వచ్చింది